అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
దివ్య స్వరూపులందరికీ దివ్యాశీస్సులు.
అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొంచెం రాబోయే పరిస్థితులన్నీ కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి అని చెప్పి మనం ఆల్రెడీ వార్తలు వింటూ ఉన్నాం.
అవును.
అంటే మనం ఉగాది పంచాంగాన్ని దృష్టిలో పెట్టుకొని చూసినప్పటికీ ఈ ఉగాదికి ముందర ఉన్న ఈ సమయం కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది అని, అంటే ఈ మధ్యకాలంలో మనం వంగ బాబా ఆవిడ ఏదైతే చెప్పిందో ప్రెడిక్షను, ఆవిడ మరణించి కొన్ని సంవత్సరాలైనా కూడా ఆ ప్రిడిక్షన్ అప్పుడే రాయటం జరిగింది, అది యాజ్ it ఈస్గా జరుగుతుంది అని చెప్పి వింటూ ఉన్నాం గత కొంతకాలం నుంచి.
అవును.
అయితే ఇప్పుడు తను చెప్పిన పంచాంగం ప్రకారంగా ఆ ఏఐ ఎక్కువగా దానివల్ల ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం, అంటే మ్యాన్ పవర్ తగ్గిపోయి యాంత్రిక పవర్ ఎక్కువైపోయి దానివల్ల ఇబ్బందులు అని రకరకాలుగా వింటూ ఉన్నాం.
ఫేస్ చేయాల్సొస్తుంది.
తను చెప్పిన ప్రకారంగా అయితే ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయనే వార్తలు వింటున్నాం. అది ఎంతవరకు వాస్తవం, అసలు ఎలా ఉండబోతోంది రెండు వేల ఇరవై ఆరులో?
రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం మొదలైంది. మనకి మార్చ్ పంతొమ్మిది ఆహ్, పేరు పలకడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. పరాభవనామ సంవత్సరం. మరి దాని అర్థం అందరికీ తెలుసు. ఆహ్, ఏది ఏమైనా ఈ మూడేళ్ళు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఇంకొంచెం శేషంగా విశేషంగా ఇరవై తొమ్మిది కూడా ఈ కంటిన్యూస్‌గా కొంచెం బాగుండదు. ఈ మూడేళ్ళు, మూడున్నరేళ్ళు అంటే ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై ఆల్మోస్ట్ ఆల్.
అంటే ఇంకా నాలుగు సంవత్సరాలు అన్నట్టే ఇరవై ఆరుతో.
ఏదైనా కొత్త గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ అంతా అంతే సంగతులనమాట. అంటే ఆహ్, బాధలు, ఫేస్ చేయడాలు, ఇబ్బందులు ఇలా జరుగుతాయి. దాంట్లో యుద్ధాలు, తర్వాత క్షామము, ఈ money circulation problem, gold problem, వెండి ధర పెరుగుతుంది, గోల్డ్ కంటే పెరుగుతుంది.
ఆహా!
తర్వాత రోగాలు, రొచ్చులు కూడా ఇబ్బందులు ఎక్కువ అవుతాయి.
ఎక్కువైపోతాయి. ఆ!
మనుషుల యొక్క ఆలోచన విధానం మార్పు చెంది ఒకరికొకరికి ఇబ్బందులు కలగజేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరికి మనశ్శాంతి ఉండదు. ఆ, ఇంకా విదేశాల్లో కూడా బాగుండదు. తర్వాత అమెరికా అనేటువంటి చాలామంది వెళ్ళడం, రావడం ఈ మధ్య కొంచెం కొత్త కొత్త ప్లానింగ్స్ జరుగుతున్నాయి.
అవును. రావటం. అవును.
ఆ ట్రంప్ యొక్క ఆయన చేసే కార్యక్రమాలు ఇండియన్స్ మీద ముఖ్యంగా బాధాకరంగా ఉంటాయి.
హ్మ్.
ఇబ్బందులు మన వాళ్ళకి ఎక్కువగా పెడతాడు. చాలా వీసా ప్రాబ్లమ్స్, డాలర్ కూడా ఇబ్బందికరంగా మారుతుంది.
హా. హ్మ్.
అంటే దాని విలువ తగ్గడం అన్నమాట.
ఓహో!
అలా ఇండియన్ రూపీ బాగుంటుంది, బెటర్గా అవుతుంది.
హ్మ్.
తర్వాత ఇంకా విశేషంగా ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అడ్వాన్స్ కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్, అంటే ఎడ్యుకేషన్లో కొత్త మీడియా, క్రొత్త ధనమైనటువంటి ఏఐ ఎలాగా వచ్చిందో ఆ మాదిరిగా దాంట్లో ఎక్కువ ఊహించలేనంత మార్పులు చేర్పులు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
మనుషుల వర్క్ తగ్గిపోతుంది.
ఓకే.
అంత సైంటిఫిక్గాను ఈ యొక్క యంత్ర యంత్రాల ప్రభావం ఎక్కువైపోతుంది.
ఆ! యంత్రాల విధానం ఎక్కువ.
దానివల్ల కూడా ఇబ్బందులు వస్తాయి.
హ్మ్.
తర్వాత ఇండియాలో కూడా ఇప్పుడు పని బాగా దొరుకుతుంది అందరికీ ఈ సంవత్సరం.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఏంటంటే రూపీ మరి ఇండియాలో చీపర్ లేబర్ అయిపోతారు.
హ్మ్.
అంటే కాంపిటీషన్ ఎక్కువైపోతుంది.
అదే.
ఉన్న ఒక్క ఉద్యోగానికి వంద మంది అనేసరికి మరి ఇబ్బందే కదా.
అవును.
ఆ విధంగా కూడా జాగ్రత్తగా ఉండాలి.
అంటే అవసరానికి మించి ఉంటారు చేసేవాళ్ళు.
అవును,
దానివల్ల విలువ తగ్గిపోతుంది అంటున్నారా?
తగ్గిపోతుంది, ఉద్యోగాలు తగ్గిపోతాయి, ఉన్న వాళ్ళని కూడా తీసేస్తారు.
హ్మ్. తీసేస్తారు. అవును. ఆల్రెడీ చూస్తున్నాంగా.
రియల్ ఎస్టేట్ కూడా బాగుంటుంది, మంచి మెరుగు అవుతుంది.
ఓకే. హ్మ్.
తర్వాత రాజకీయంగా చాలా మార్పులు, పొలిటికల్గా కూడా చేంజెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఆంధ్ర, తెలంగాణలో, దేశం మొత్తం మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది, ఒక చోటని కాదు.
హ్మ్.
తర్వాత విశేషమైనటువంటి కొత్త కొత్త ప్రణాళికలు, డబ్బుని ఎలా వారు స్వీకరించాలో అనేటువంటి దాని మీద ఎక్కువగా ప్రభావం చూపుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండు వేల ఇరవై ఆరులో ప్లేన్ క్రాషెస్ కూడా ఉంటాయి, ట్రైన్ క్రాషెస్ ఉంటాయి, భూకంపాలు ఉంటాయి, ఆత్మహత్యలు ఉంటాయి, జన నష్టం కూడా ఉంటుంది.
ఆ! ఓహో! ప్రమాదాలున్నాయి. జన నష్టం. హ్మ్. ఓకే.
అది ఎవరు ఆపలేరు.
హ్మ్.
ఇవన్నిటికీ, ఈ నష్టాలన్నిటికీ కూడా ఒక విధంగా మానవ నిర్ణయాలు గనక మంచి నిర్ణయాలు తీసుకొని మంచి భావ ప్రకటనతో గనక మానవుడు సంచరించిన నాడు తప్పకుండా ఇవి రాళ్లతో తగిలే దెబ్బలు పువ్వులతో తగులుతాయి.
హ్మ్. హ్మ్. <clears throat>
తప్పకుండా భూకంపాలు వస్తాయి. కానీ ఒక వెయ్యి మంది చనిపోవాల్సిన చోట ఏదో ఒక నూట యాభైయో వంద మందికి తగ్గుతుంది. అంత అంటే తగ్గడం అంటే ఒక విధంగా మంచే.
మంచి.
అలాగే ప్రతి విషయంలోనూ భూకంపాల్లోనే కానీ, యాక్సిడెంట్స్లోనే కానీ, మానవుల ఇబ్బందులు, హత్యలు రకరకాలు ఇవన్నిట్లో కూడాను తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్.
అంటే ఈ దైవ కృప వల్ల.
ఇప్పుడు
దైవారాధన వల్ల అదొకటే కాపాడగలుగుతుంది.
ఆ! హ్మ్.
ఆ పువ్వులతో తగులుతాయి దెబ్బలు.
ఓకే.
ఆ పువ్వులతో తగలడం కూడా చాలా సున్నితంగా, ఎక్కువ నష్ట జన నష్టం కాకుండా ఇవన్నీ కూడాను, ఇవన్నీ ఈ నాలుగేళ్లకి ఈ పరంపర కొనసాగుతుంది.
హ్మ్. ఓకే.
మూడేళ్ళు అయితే ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుంది.
హుహుహుహు.
ఆ నాలుగో సంవత్సరం కొంచెం ఇదమిద్దంగా ఉంటుంది. ఈ సంవత్సరం కూడా అంతగా అనుకూలంగా లేదు.
లేదు.
సరే, కొన్ని రాసుల వాళ్ళకి బాగుంది, సరే కొన్ని రాసుల వాళ్ళకి బాగుండకపోవడం సహజం.
హ్మ్.
దైవ కృప అన్ని రాసుల వాళ్ళకి కావాలి కాబట్టి, అన్ని నక్షత్రాల వాళ్ళకి కావాలి కాబట్టి వారు దైవ అనుగ్రహం పొందడానికి చేసేటువంటి పూజలు, వ్రతాలు ఇత్యాది సాధనలు వారిని కాపాడతాయి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు భూపాల్ గ్యాస్లో మరి ఎన్నో వేల మంది చనిపోతే మూడు ఫ్యామిలీసే మిగిలాయి.
అవును. అవును.
వాళ్ళ ఇంట్లో నిత్య ఆరాధన, అగ్నిహోత్రి ఇవన్నీ చేసేవారు.
హ్మ్. అవును.
ఆ మూడు ఫ్యామిలీసు మొత్తం పదమూడు మంది బతికారు, వేల మంది చనిపోయారు.
చనిపోయారు.
అది సాక్ష్యం ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు జరగబోయే వాటిలో కూడా ఆ విధంగా మనము దైవ కృపచేత రక్షింపబడతాము, భక్షణ కాకుండా.
హ్మ్.
అందుకని తప్పకుండా అందరూ పూజా విధానాన్ని అదే మనని కాపాడేటువంటి ఆయుధంలా మనం తప్పకుండా స్వీకరించాలి.
హ్మ్. అంతే.
అది పెట్టుకున్నప్పుడు మిగతావన్నీ కూడా సజావుగా జరగడానికి మనకి వీలుంటుంది. భగవంతుని నమ్ముకోండి. ఎవరికి ఇష్టం వచ్చిన వారి ఆరాధనలు చేయొచ్చు. స్వామీజీలను, మాతాజీలను కొలుచుకునే వాళ్ళు కొలుచుకోండి. మంచి మాతాజీలని, మంచి స్వామీజీలని మీరు ముందు టెస్ట్ చేయమని నేను అనను, కానీ మరి కొంత బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకొని వారిని ఆశ్రయించండి.
ఎంచుకో. అంతే.
అది మంత్రోపదేశాలు తీసుకునే వాళ్ళకి, పూర్వజన్మలో మీరు మంత్రోపదేశం ఆల్రెడీ పొందిన వాళ్ళకి ఏం అక్కర్లా. అంటే ఇప్పుడు గుర్తుండదు అని అంటారు, గుర్తుండదు అని అంటారు.
ఎలా ఆ! ఎలా తెలుస్తుంది?
మీరు ఆ ట్రాక్లోకి వచ్చిన తర్వాత మీకు ఆ ప్రీవియస్ బర్త్, ఫ్యూచర్ బర్త్ ఇవన్నీ కూడా మీకు అది స్పష్టంగా తెలుస్తాయి, నిదర్శనాలు కనబడతాయి, దాంట్లో సందేహం లేదు.
<chuckles> అనుభవంలోకొస్తుంది. హ్మ్.
ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు భవిష్యత్తు గురించి, ఈ సంవత్సరం గురించి చెప్పారు తల్లులు అన్నారు. వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కూడా చెప్పారు.
హ్మ్.
ఇంకా కొంతమంది చాలామంది చెప్పారు. కానీ మన వాళ్ళు ఐదు వేల సంవత్సరాల క్రితమే భవిష్యత్ పురాణము అని ఒకటి ఉన్నది పురాణాలలో.
హ్మ్.
భవిష్యత్తు పేరే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలకు గాను ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితమే రాయబడింది, చెప్పబడింది, సంస్కృత భాషలో ఉన్నది.
హుహుహు. ఓకే. హ్మ్.
ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆ పుస్తకం సంపాదించి భవిష్యత్ పురాణాన్ని, ఎవరో మహానుభావులు అనువదించలేదేమో, నా దృష్టికైతే రాలేదు.
తెలుగులోకి లేదు బుక్కు. హ్మ్.
వస్తే సంతోషమే, ఏమన్నా ట్రాన్స్లేషన్లో పొరపాట్లు పొరపచ్చులు ఉండొచ్చు.
హ్మ్.
అది మాత్రం అలా ఐదు వేల సంవత్సరాల క్రితం భవిష్యత్ పురాణము అనేటువంటి గొప్ప
చూసుకోవాలి. హ్మ్.
భవిష్యత్తు ఇంకా ఐ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదుగా.
అవును. అవును.
మామూలుగా సంవత్సరం సంవత్సరం ఇవి మారుతూనే ఉంటాయి పంచాంగాలు.
హ్మ్.
ఈ మారడం ఇవన్నీ ఓకే, వాటి మీద నేను ఆక్షేపణ లేదు.
హుహు.
అసలు భవిష్యత్తు పురాణం కనుక మనం తెలుసుకుంటే చక్కటి డీటెయిల్డ్గా ఉంటాయి.
హ్మ్.
దాన్ని అందించాలి. ఎవరైనా మహానుభావులు అందించగలిగిన వాళ్ళు ఉంటే మనమంతా ధన్యత నొందుగ పొందుతాం. ఎందుకంటే మరి తెలియని విషయాలు చెప్తారు కాబట్టి.
అవును. అవును.
ఏదో దివ్య దృష్టి ఆ దృష్టితో చూసి చెప్పేవాళ్ళు కొంతమంది.
అవును.
ఈ పుస్తకం ద్వారా, ఈ మరి భవిష్యత్ పురాణం ద్వారా ఇంకా ఎక్కువగా మనకి జాగ్రత్తలు తీసుకోవడానికి వీలు కలుగుతుంది.
ఇది వాస్తవం.
అందుకని అందరూ ఏదన్నా వీలుంటే చూడండి.
హ్మ్.
అందరికీ మంచి జరగాలి, అందరికీ శుభాలు. ఈ రెండు వేల ఇరవై ఆరు కోరుకోవడం తప్పు కాదు కాబట్టి కోరుకుంటున్నాము.
హుహు.
కానీ మొదలు చెప్పినట్టుగా దైవ కృప కావాలంటే పూజా పునస్కారాలు, సాధనలు ఏకాగ్రత చిత్తంతో చేస్తే తప్ప అవి మనకు అనుగ్రహం కలగదు.
హ్మ్. ఓకే.
అందుకని అందరికీ శుభాలు కలగాలని, మంచి మనస్సు ఏకాగ్రత పొందాలని, వారి ఆయురారోగ్యాలు కలగాలని ఆశీస్సులమ్మ.
ధన్యవాదాలు.